బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ముషీరాబాద్ నియోజకవర్గంలోని అన్ని డివిజన్లలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ముషీరాబాద్లోని రెయిన్బో ఆర్ఫన్స్లో జరిగిన కేటీఆర్ జన్మదిన వేడుకకు బీఆర్ఎస్ నాయకులు ముఠా జయసింహ ముఖ్య అతిథిగా పాల్గొని కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా ముఠా జయసింహ మాట్లాడుతూ స్వరాష్ట్రంలో హైదరాబాద్ ఖ్యాతిని ప్రపంచ నలుమూలలా చాటిన ఘనత మన కేటీఆర్ కే దక్కిందని తెలిపారు. కేటీఆర్ హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ముషీరాబాద్ డివిజన్ అధ్యక్షులు కొండా శ్రీధర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి Akula Arun, Mahankali temple chairman Airtel Raju, Shivalayam temple chairman Sridhar Chari, Deen Dayal Reddy, Shiva Mudiraj, Ahmed Bakhtiyar, Bhaskar, Javid Khan, Tillu Babu, Bhola Kapoor, president Y Srinivas, Srisailam Yadav, Narsingrao Ghosh, ఉపాధ్యక్షులు మేరీ శంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి వర్యులైన కేసీఆర్ గారి తనయుడు, డైనమిక్ యంగ్ లీడర్ అయిన కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేటీఆర్ గారికి ఉన్న పెద్ద ఎత్తున అభిమానులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువకులు ఎందరో మంది కూడా ఈరోజు కేటీఆర్ గారి జన్మదినాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. గత 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలోని బీఆర్ఎస్ పాలనలో మంత్రిగా వివిధ శాఖలకి, ఐటీకి కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, అర్బన్ డెవలప్మెంట్ కానీ, మైనింగ్ శాఖలకు కానీ, ఇలా ఎన్నో శాఖలకి మంత్రిగా వ్యవహరించిన కేటీఆర్ గారు మరి నూతన పంతాతో ఇతర దేశాలకు వెళ్ళి ఎన్నో మరి అక్కడ నుంచి ఫండ్స్ తెచ్చి ఇక్కడ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ పెట్టించడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ ఎన్నో హైదరాబాద్ నగరాన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక హైదరాబాద్ నగరానికి ఒక పేరు వచ్చిందంటే ఈరోజు కేటీఆర్ గారు తీసుకున్న చొరవ, మరి ఆయన డైనమిక్ ఏ విధంగా అయితే ఆయన డైనమిజం చూపించడం వల్ల, ఆయన ముందు ఆలోచనతో ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని, హైదరాబాద్ని ప్రపంచ పటంలో ఒక బెస్ట్ సిటీగా చూపించాలనే ఆలోచనతో మరి కేటీఆర్ గారు ముందుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా కూడా మరి ఈరోజు హైదరాబాద్ నగరం అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చెందిందంటే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు మన భగవంతుడు మా కేటీఆర్ గారికి ఇంకా శక్తిని ఇయ్యాలి. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కేటీఆర్ గారు ఎదగాలి. అదే కాకుండా రానున్న రోజుల్లో దేశానికి కూడా మంచిగా సేవలు చేయాలని కూడా మేమందరము ఈ రోజున మేమందరం కూడా కాంక్షిస్తున్నాం. అదే కాకుండా కేటీఆర్ గారు బాగుండాలని కూడా కోరుకుంటున్నాం. ఆ దేవుడు ఆశీస్సులు ఆయనకు ఉండాలా, ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా కేటీఆర్ గారికి ఉంటాయని మనసారా కోరుకుంటూ ఈరోజు ముషీరాబాద్ నియోజకవర్గంలో ఎన్నో మరి చిన్న చిన్న ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. సోషల్ సర్వీస్ సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్నాం. అన్నదాన కార్యక్రమాలు కానీ, స్విమ్మింగ్ మిషన్ డిస్ట్రిబ్యూషన్స్ కానీ, మరి సర్వమత ప్రార్థనలు, అదే కాకుండా చిన్నపిల్లలకి బుక్స్ పంపకాలు, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశాం. మరి అన్న స్ఫూర్తితో రానున్న రోజుల్లో ఎందరో మంది యువత కూడా రాజకీయానికి రావాలి. ఆయనను ఆదర్శంగా తీసుకొని ఆయన చేసిన మంచి పనుల్లో మనం కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. Thank you.
జై కేటీఆర్.